Welcome to our channel. రేపే చైత్ర పౌర్ణమి. ఈ చైత్ర పౌర్ణమి రోజున పొరపాటున ఇవి తిన్నారంటే అంతా దరిద్రమే. శ్రీ వికారినామ సంవత్సరంలో వచ్చేటటువంటి మొట్టమొదటి పౌర్ణమి చైత్ర పౌర్ణమి. ఎంతో మహిమగల విశిష్టమైనటువంటి పౌర్ణమి. ఇలాంటి పౌర్ణమి రోజున కొన్ని నియమాలను పాటించాలి. ఈ నియమాలను పాటించడం ద్వారా సకల ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఆచరించడం ఎంతైనా మంచిది. ఘన పదార్థాలను అస్సలు తీసుకోకూడదు. ఒకవేళ తీసుకోవలసిన పరిస్థితి వచ్చినట్లయితే అన్నాన్ని కొంచెం పలుచగా ద్రవ పదార్థంలా మార్చుకొని తీసుకోవడం ఎంతైనా ఉత్తమం. ఈ రోజున మాంసాహారం అస్సలు భుజించకూడదు. ఇంత విశిష్టమైనటువంటి ఈ పౌర్ణమి రోజున ఆ లక్ష్మీ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే సకల ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. కాబట్టి ఇంత విశిష్టమైనటువంటి ఈ రోజున ఉపవాసం చేయడం ఎంతో ఉత్తమం. అదేవిధంగా మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. వీలైనంత వరకు చాప మీద పడుకోవటం ఉత్తమం. ఈ రోజున సూర్యోదయం నుంచి కూడా ఉపవాసం ఆచరించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఎర్రని పద్మాలతో ఆ లక్ష్మీదేవి వారిని ఆరాధించి మట్టి దీపంలో దీపారాధన చేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి కలకండను నివేదన చేయాలి. ఇలా చేసి మీకున్న కష్టాలన్నీ కూడా ఆ అమ్మవారికి చెప్పుకున్నట్లయితే మీకున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. కాబట్టి ఈ రోజున ఈ నియమాలను పాటించినట్లయితే మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.